సువర్ణ, ఓ సువర్ణ, చాయ్ తీసుకురా.
తెస్తానా?
నేను గరం పెట్టు మంచిగా.
లడ్డు, ఎంతసేపు పడుకుంటావురా ఇంకా?
అమ్మ, రోజు స్కూల్ ఉన్నప్పుడు లేపుతావు, హాలిడేస్ కదా, కొంచెం పండుకొని అమ్మ.
స్నానం చేసి తిని పడుకుంటావులే మళ్ళా.
అబ్బా అమ్మ, నేను పడుకుంటా.
అరే లేవురా.
నేను పడుకుంటా.
ఎంతసేపు పడుకుంటావు?
అమ్మ, స్కూల్ ఉన్నప్పుడు ఊరికే లేపుతావు కదా, హాలిడేస్ చేసే పండుకొని అమ్మ.
స్నానం చేసి తిని పడుకుంటావురా.
అవ్వ, నేను పడుకుంటా అమ్మ.
అరే లేవురా.
నేను లేవనమ్మా.
నేను లేవు, టిఫిన్ చేసి అనుకో నువ్వు. లడ్డు లేవు, స్నానం చేసి టిఫిన్ చేసి మళ్ళీ అనుకో.
ఎంతసేపు కూర్చుంటా, మొహం కడుక్కోపో.
సువర్ణ, ఫోన్ చేసే వాహనాలకు
చేయలే ఇంకా.
ఎన్ని రోజులు అవుతుంది నేను చెప్పబట్టి?
చేస్తాడు, ఇప్పుడు మునిగిపోయేది ఏమున్నది?
నేను చెప్పమని చెప్తున్నా నీకు, మీ అమ్మ నాన్నకు ఏదో విషయం చెప్పేసి నాకేదో చేసేయి, లేకపోతే ఈ పడుతుంది, నేను అమ్మగారికి రిచ్ అవుతుంది. నాకు తెలియదు కానీ నేను చెప్పి ఎన్నిసార్లు చెప్పినా అంత చేస్తున్నావు.
Oh my God.
నీ ఈ పడుతుంది, మీ అమ్మగారికి రిచ్ అవుతుంది. నేను నా మాట వినకపోతే.
వంకాయలు, టమాటాలు, బీరకాయలు, బెండకాయలు.
నీ ఒర్రుడు పాడగా, నీ ఒర్రుడైతే ఎప్పుడు ఉంటుంది నాకు. ఒక కూరగాయలు తీసుకొస్తా.
మా కూరగాయలు, బెండకాయలు రాండ్రమ్మ రాండ్రి, టమాటాలు, పచ్చిమిర్చి, బీరకాయలు, బెండకాయలు, బీరకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు రాండ్రమ్మ రాండి, మీ ఆడకట్టుకొచ్చాము రాండి రాండ్రమ్మ.
కూరడలే ఇంకా?
అండలే అక్క, నువ్వు వండలే ఇంకా?
అండలే.
ఏమేం కూరగాయలు ఉన్నాయి?
కాకరకాయలు ఏవి? కాకరకాయ కాకరకాయ అని అమ్ముతీవి.
అయ్యో ఇప్పుడే అయిపోయినా, ఇంకా ఉన్న తీసుకురా అన్న. కాకరకాయ తీసుకుంటావా?
ఇంటికాడ పెట్టు కాకరకాయ కాకరకాయ అని అమ్మబడితేవి.
బీరకాయ,
ఏవి కాకరకాయలు?
అయ్యో కాకరకాయలు ఇప్పుడే అయిపోయినాయి, ఇంటికాడ ఉన్న తీసుకురా అన్న, మీకు కావాలంటే తెస్తా ఇంటికాడ ఉంది.
కాకరకాయలు ఇంటికాడ పెట్టి నువ్వు రోడ్డు మీద కూరగాయలు అమ్ముతానవా?
అయ్యో మాట వచ్చే కానీ రోజు అమ్ముతా కదా, అందు గురించి తెచ్చిస్తానమ్మా.
మాకు ఇప్పుడు కాకరకాయలు కావాలి.
ఎందుకు లొల్లి పెట్టుకుంటావు?
అక్క నీకేం కావాలి రేపు?
బీరకాయలు బీరకాయలు అంటే బీరకాయలు అవి.
అయ్యో బీరకాయలు కూడా అయిపోయినాయి, తెచ్చిస్తా.
ఇలా బీరకాయలు కూడా లేవు.
మీకు కావన్నా?
కాకరకాయలు అంటే కాకరకాయలు ఏవా, బీరకాయలు ఏవా?
ఇగో గవే రెండు కావన్నా? ఇక టమాటా తీసుకోర్రి, మిర్చి తీసుకోర్రి,
మాకు టమాటా ఏమద్దు.
మాకు అవే కావాలి, ఇవి ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో.
తీసుకొస్తా తీసుకొస్తా, ఇప్పుడే వచ్చి తీసుకొస్తా.
ఎప్పుడు పోయి తీసుకొస్తావు?
ఎందుకు కోపానికి వస్తా?
అంటే నువ్వు తెచ్చే వరకు మేము కూర వండుకోవద్దా?
అయ్యో గంట కోపానికి ఎందుకు వస్తున్నావు? తీసుకొచ్చి ఇస్తా.
అడిగితే ఓ కూరగాయలు కూరగాయలు అని అమ్ముతాండు.
అయ్యో
ఏం కూరగాయలు మంచిగా లేవు నాడు
రా
అయ్యో ఏమన్నా తీసుకోపోతే కొత్తిమీర కన్నా తీసుకొని అన్నీ తీసుకున్నట్టు వచ్చి నన్ను బెదిరిత్తిరి. ఏం తీసుకోలేదు, ఇక్కడ ఇంతసేపు ఆపి నన్ను పైసలు ఉన్నాయో లేవో వీళ్ళు వచ్చి నన్ను పరిచయం చేసిర్రు వీళ్ళు. విన్నావా? పోతాను నేను ఇంకొక నన్ను అమ్ముకుంటా.
ఇవాళ ఉన్నది, ఇవాళ లొల్లి ఇంటికాడ ఒక నమాన లొల్లి చేస్తా.
Uh-oh.
ఎటైతే
Oh no. Oh my God.
ఇవాళ ఎట్లా చేసి ఇంట్లో లొల్లి ఉట్టేయాలి, పెద్ద లొల్లి తయారు చేయాలి. ఇవాళ ఏదో ఒకటి చేసేస్తా. ఏ సువర్ణ, ఉన్నావా ఇంట్లో? ఏ సువర్ణ, ఏం చేస్తున్నావు ఇంట్లో? ఏం చేస్తున్నావు అంటే ఫోన్ చేసిన ఆయన నువ్వులకు
ఇంకా చేయలేదు.
మరి ఎప్పుడు చేస్తావు? ఎప్పుడు చేస్తావు? ఎప్పుడు
నీకు ఇట్లా పడ్డావు.
చెయ్యి.
నీకేం
పిలిపించిన వాడికి రావాలి. నీ అయ్యో పోతే తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ చేయి. ఫోన్ మధ్యలో మాట్లాడతా, ఎవరో మాట్లాడదాం. ఏమని చేసుకుంటా ఎటైతే
హలో అమ్మా, ఈ దొంగ సచ్చినోడు తాగి కొడతాండే నన్ను, ఈ మొద్దు మొగ పడి కొట్టి చంపుతాండే నన్ను. ఎందుకా ఎందుకేందే లగ్గం కాక ముందు ఆస్తంతా రాగిస్తే మళ్ళీ మీరు ఒప్పుకున్నారట కదా. ఇప్పుడు అది కావాలంటే నన్ను రమ్మంటారా, ఇక్కడ ఉండమని సావమంటారా? ఏదో ఒకటి ఇక్కడికి వచ్చి మాట్లాడండి.
ఎందుకు? సరే, నేను బాపుని తోలుకొని వస్తా, వచ్చినాక మాట్లాడదా. బా, ఎప్పుడు ఇదే లొల్లి పెట్టుకుంటారు ఇల్లు.
సరే.
అయ్యో ఏమైంది అక్క, లొల్లినే పడుతుంది?
ఏం లేదురా,
అయ్యో మరి ఎందుకు ఎడుతున్నావు అక్క?
ఏం లేదురా, ఇప్పుడే కొట్టిండు.
అయ్యో ఎందుకక్క?
ఎందుకంటే మా ఆస్తి అంతా కావాలట ఆయనకు.
అయ్యో గట్ల కొట్టుకుంటారా, మంచిగా కూడా ఉండాలి కానీ.
అమ్మ వాళ్ళకి ఫోన్ చేసినా వస్తాను, వచ్చినాక మాట్లాడిస్తా.
అయ్యో కొట్టుకోకుర్రి, మంచిగా ఉండాలి కానీ ఆస్తి కొరకేనట్నా చేసుకున్నది పెళ్ళి?
ఏం లేదురా,
మరి ఎందుకు ఎడుతున్నావు అక్క?
కొట్టిండ్రా ఇప్పుడే.
అయ్యో గట్ల కొట్టుకుంటారా, మంచిగా కూడా ఉండాలి కానీ.
ఆయనకు మా అమ్మోళ్ళ ఆస్తి కావాలట.
ఆస్తి కొరకు లొల్లి పెట్టుకుంటారా?
అమ్మకి ఫోన్ చేసిన వస్తుండట, వచ్చినాక మాట్లాడిస్తా.
మంచిగా కూడా ఉండాలి కానీ.
ఇప్పుడు ఈ మంది ఎంత అవుతాను, ఎప్పుడు లేని అలవాటు.
నీకు తెలియదా? నీకు తమ్ముడు పుట్టిండు, నా మామడు పుట్టిండు, నాకు అయితే రాకే వస్తాను కదా.
వాడి ఆస్తి వానికి రాస్తారు.
నాకు కావాలి, నేను ఒకరిని చేసుకున్నా,
నీకు కావాలంటే నువ్వు కష్టం చేసి సంపాదించుకోవాలి.
లేదు ఒక బిడ్డ నేను చేసుకున్నా. ఇప్పుడు తమ్ముడు వచ్చిండు, దాని గురించి నీకు ఎవరో ఫోన్ చేయాలి, నేను ఐదు చెప్పాలి, నువ్వు ఏం మర్చిపోతావు అందుకు తలకాయ కదా నేను మాట్లాడుతున్నా.
నీకు ఆస్తి రాయరు, ఏం రాయరు, నువ్వు ఈ తాగు బండి లేదా?
ఆగు, ఆ పెట్టు.
ఛీ, ఏమన్నా చేసుకోపో.
నా ఇష్టం మీద చేసుకుంటా, నా ఆస్తి నాకు ఖచ్చితంగా. ఈ అయ్యో
Uh-oh. Oh my God.
ఏందమ్మా ఏం విచారం చూస్తున్నావు?
ఏం లేదు, బిడ్డ ఫోన్ చేసింది. అల్లుడు ఆస్తి కోసం బిడ్డను కొడతా ఉన్నాడట.
అవు అట్లేందుకు?
పెళ్లి కాక ముందుకు రాసిస్తామని అన్నాం కదా పెళ్ళి అయినాక.
అవును.
ఇక అందుకని ఇప్పుడు రాసి ఇమ్మన్నాను కొడుతుండట.
అవు అప్పుడు మనకు ఒకటే బిడ్డ లగ్గ చేసినాం. ఆయన అనుకున్నాడు కావచ్చు ఆస్తి అంతా మొత్తం నాకే వస్తుందని. ఇప్పుడు మనకు పిల్లగాడు పుట్టే మరి ఎట్టిస్తామమ్మా మొత్తం?
ఓ ఆయన గట్లనే అంటే ఇంటలేడట, కొడతా ఉన్నాడట.
అంటే ఎట్లుంటది? ఎవరినైనా పిలిపించి అడుగుదాం మరి.
మాట్లాడదాం
అంతే కదా?
అంతే, నలుగురిని పిలిపి అందరిని పిలిపిస్తే కూర్చొని మాట్లాడదాం.
నీ ఏమన్నది ఫోన్లో ఏమని మాట్లాడింది? ఏడ్చిందా?
ఏడుస్తుంది, అల్లుడు ఆస్తి కోసము ఆస్తి రాసిమ్మంటుండు, నన్ను కొడుతుండు అని చెప్తుంది.
మళ్ళా తాగొచ్చిండు కావచ్చు.
నీ పిలిపించి మాట్లాడు, లేకపోతే ఆయన ఎప్పుడు గిట్లనే చేస్తాడు. ఇక
ఇట్లా అంటే ఏదో తెలియని అజ్ఞాన పిల్లగాడని మనం సపరేట్ కూరుకుంటున్నాం, మన బిడ్డ మన అల్లుడే కదా అని మనం సపరేట్ కూరుకుంటున్నాం. ఇక ఊకే గిట్ట గిట్ల చేస్తే మనం ఎందుకు కూరుకుంటాం?
గదే ఆ సర్పంచ్ ఇట్లా అందుకే పిలిపించి మాట్లాడదాం, సరేనా?
మాట్లాడదాం. ఎవరన్నా పిలిపించి నలుగురు పిలిపించి తోడుకొని పోయి మరి రేపు పోదామంటావా అమ్మ?
రేపు కాదు ఉయ్యాల పోదాం. వాడు తాగొచ్చి మళ్ళీ రాత్రి కొట్టినా కొడతాడు బిడ్డని.
అవు మరి అంతే.
సరే మరి పిలుచుకరా, పోదాం.
మరి నేను ఎవరికైనా వెళ్ళి చెప్పి పోదాం. మంచి.
బాపు పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుంది.
వాడికట్లా పనులు మంచిగా జరుగుతున్నాయా?
మంచిది.
ఇంకా ఇబ్బందులు ఏం లేవు కదా? బాపు ఆరోగ్యం మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
దవాఖానలో గోళీలు వాడుతున్నావా?
పడుతున్నాయి.
సర్కారు దవాఖానకేనా ప్రైవేట్ దానిలోకేనా?
ప్రైవేట్ దాంట్లో పోయినా సర్కారు దాంట్లో పోయినా
ఇప్పుడైతే అమ్మ ఇట్లా అంత మంచిగా ఉన్నారుగా.
మంచిగానే ఉంది.
పింఛన్ వస్తుందా?
వస్తుంది,
వాడికట్లా పనులు నడుతున్నాయా మంచిగా?
నడుస్తుంది.
ఏమన్నా తిన్నావా లేదా?
తిన్న తిన్న తిన్న.
మరి హుషారుగా ఉండాలి. ఎట్లా మా చూడలకు సపోర్ట్ చేస్తుండాలి, హుషారు ఉండాలి.
హుషారు ఉండాలి.
మేము అసలు పెద్ద మనుషులు ఏంటిది ఖచ్చితంగా.
మంచిగా.
మరి ఏమైనా పనులున్నా ఏమైనా ఇబ్బందులు ఉన్నా నువ్వు ఎలాంటి ఫిగర్ చేయకు, నాకు చెప్పు.
సరే, మంచిది మంచి మంచి.
అర్థమైందా బాబు? మీకు ఎలాంటి ఫిగర్ చేయకు, మంచిగా తిను, మంచిగా హ్యాపీగా ఉండు.
చెప్పు చెప్పు. అదే అదే. మంచిది మంచిది.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే నమస్తే నమస్తే. అంత మంచిగా చాలా రోజులు ఎటు వచ్చిర్రు ఏం కథ?
బాగున్నా? అంత మంచిదే.
కూర్చోరా, కూర్చోసుకుని కూర్చో.
ఇక్కడికే వచ్చిన ఇక మాకు ఒక పని పడ్డది సర్పంచ్ సాబ్.
ఏమైంది?
మా అల్లుడు కొంచెం బాగా ఇబ్బంది చేస్తుండు, మా బిడ్డను తాగొచ్చి కొడుతుండు.
అయ్యో ఇదేం పని?
ఇక ఏందో ఆస్తి అంటుండట, ఏమో అంటుండట, మరి బాగా ఇబ్బంది చేస్తుండు. ఇక మీరు ఒకసారి కూర్చుని మాట్లాడాలి అదిగా.
సరే మంచిది, వెళ్దాం.
ఇదివరకు ఒకసారి అయితే ఏదో పిల్లగాడు కదా అది ఏదైనా మేము సపరేట్ కోరుకున్నాము.
ఏందట మరి అంత గోసేంది మరి? ఏం చేస్తున్నావు? ఏమైనా తక్కువ పెట్టినావు నువ్వు?
ఏం తక్కువ పెట్టలే ఇప్పుడు, కానీ మొత్తం ఆస్తే కావాలంటుండట.
ఆస్తి ఎగే ఎగసరి పెట్టిండా? ఇదేం పంచ అట్లా కాదు మరి, ఖచ్చితంగా అడగాల్సిన విషయం.
ఇప్పుడు నాకు ఒక్కతే బిడ్డ ఉండే సర్పంచ్ సాబ్ మొదలు.
ఓకే అన్న.
తర్వాత వీళ్ళకు నా బిడ్డకు పెళ్లి చేసిన, ఇక వీళ్ళు వచ్చిన తర్వాత నాకు సంవత్సరానికి ఒక కొడుకు పుట్టిండు.
ఉమ్, ఉమ్,
ఇక కొడుకు పుట్టే వరకల్లా ఇప్పుడు ఆయనకి ఏం అనుమానం వచ్చిందో ఏమో, ఇక నాకు ఆస్తి వచ్చేటట్లేదని మా బిడ్డను బాగా సతాయిస్తుండు.
ఆ, అచ్చా,
అట్లా
మరి ఎట్లా అంటే ఇప్పుడు పోదామంటారా?
పోయి మాట్లాడాలి.
నాకు కూడా కొంచెం బిజీలు ఉన్నాయి, రేపు ఎల్లుండి అంటే మనకు కుదరదు. ఏమన్నా విషయం ఉంటే మనకి ఇప్పుడే అడిగేద్దామంటే అడుగుదాం.
ఇప్పుడే మాట్లాడదాం సర్పంచ్ సాబ్, ఎందుకంటే ఆయన తాగొచ్చి కొట్టుడు పెడుతుండు. ఇది వరకు కూడా ఒకసారి కొడితే ఏదో పిల్లాడు పోంతి, తెలియని పిల్లవాడు కదా ఏదో నడవని అని అనుకున్నాం.
ఆ, ఆ,
ఏదో ఇక బాగా తాగొచ్చి ఎట్లా పడితే అట్లే దందనే చేస్తుండట బాగా.
ఇంకా సరే మంచి, నువ్వు కరెక్ట్ టైంకి వచ్చినావు, లేకపోతే నేను మళ్ళీ నీ దొరుకుడు కష్టం. నా పనులు నాకు చాలా ఉన్నాయి.
సరే ఎట్లా అబ్బో దయచేసి మీరు నిలబడి మరి మంచిది.
ఏ ఖచ్చితంగా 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 అర్థం.
అబ్బాయి ఇక మీరు ఎట్లనే చేసి రావాలి సర్పంచ్ సాబ్, ఎట్లనే చేసి ఇక మీరు ఇయ్యాలనే దీన్ని కథం చేసి ఆయన దాన్ని ఏదో ఒకటి నచ్చ చెప్పి రాండి.
చేద్దామంటావా మరి?
చేద్దాం.
ఇక నాకు కూడా పనులకు బిజీ ఉంటాయి, రేపు ఎల్లుండి అంటే నాకు కుదరదు. చేద్దాం మరి ఖచ్చితంగా.
పోదాంపా మరి.
పోదాం, పోయిరాతావా బాపు?
మంచి పోదాం.
నేను మళ్ళీ వస్తా, ఆరోగ్యం మంచిగా చూసుకో.
సరే, మంచిది మంచిది.
మీ అసలు పెద్దవాళ్ళు మంచిగా మాకు సపోర్ట్ ఇవ్వాలి.
సరే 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 సరే.
సరే మంచిది, ఉంటాం మరి.
రండి
సువర్ణ, ఏ సువర్ణ,
బుజ్జి,
అమ్మా రండి. అమ్మా అమ్మా, ఎందుకు చేసావు నాకు పెళ్ళి? రోజు కొట్టి చంపుతాడు.
ఎందుకు కొడుతుండట? ఏమైందట?
మన ఆస్తి కావాలట.
ఆస్తి మొదలు మనం ఇస్తామని చెప్పలేదమ్మా.
నువ్వు చెప్పినావే కదా బాబు.
బిడ్డ నీకు తెలియదా? నువ్వు మాకు ఒక్కగానొక్క బిడ్డవు. వెనకశీరు తమ్ముడు పుట్టే దానికి మేమేం చేస్తామమ్మా?
మీరే మాట్లాడండి బాబు.
మాట్లాడతాం, పెద్ద మనుషులు పిలిపించినా మాట్లాడతాం తప్పకుండా.
తీసుకొని వచ్చినాం, మాట్లాడదాం.
తీసుకొని వచ్చినా మాట్లాడతాం.
ఆయన కూడా మనం పిలిపిస్తే పిలిపిమ్మను, మాట్లాడదాం. ఇక
అల్లుడు రండి,
మనుషులు పిలుచుకొని వచ్చినాం, ఆయన కూడా మనం పిలిపిస్తే పిలిపిమ్మను, మాట్లాడదాం. ఇక
ఏం మాట్లాడతాం బిడ్డ? ఈ మాట మాటకి కొట్లాడలేంది, నేను కొట్టుడేంది ఆయనే? సతీష్ ఉన్నావా?
ఉన్నా ఉన్నా.
మరి
సరే పెద్ద మనుషులు తీసుకొచ్చినాం కదా, మాట్లాడదాం. ఆయన కూడా వాళ్ళని పిలిపిస్తే పిలిపిమ్మను.
సతీషు, నువ్వు బుద్ధిమంతుడివని నా బిడ్డని తెలుగు గిట్ల ఎందుకు చేస్తున్నావా? ఎప్పుడు తాగొచ్చి ఎవరు పెద్ద మనుషులు పిలిపించుకో, పిలిపించుకుంటే మాట్లాడదాం. మాట మనకి ఏమనుకుంటున్నాయా?
నేనే పిలిపించుకుంటా మామా, నేను పిలిపించుకోవాలి.
అరే పిలిపించుకోవాలి.
నా ఆస్తి నాకు కావాలి. నాకు లగ్గం కాకముందుకు ఏం చెప్పినావు?
ఆస్తి ఇస్తామని
అత్తగారు ఆస్తి నీకే అని చెప్పినావు.
ఆస్తి ఇస్తామని మేము రాసి గారు
రాసి చెప్తున్నా అప్పుడు నాకు చెప్పిర్రు అత్తగారు ఆస్తి నీకే అన్నారు. అందుకనే
ఎవరన్నారు?
అప్పుడు ఒకటే బిడ్డ కాబట్టి అక్కడ చేసుకున్నా. నేను చేసుకుని లేకపోతే
మరి నీకు ఒక్కతే బిడ్డ మొత్తం ఆస్తి రాసి ఇచ్చినట్టు ఏమైనా కాగితాలు ఉన్నాయా అల్లుడు?
అత్తగారు ఆస్తి ఇస్తా అని చెప్పిర్రు. నాకు అదే మాట మీద చేసుకున్నా.
యాక్షన్. అల్లుడు, నువ్వు ఇంత బుద్ధిమంతుని అని నేను అనుకున్నావు, ఉన్న ఒక్క బిడ్డని చేతులు పెట్టి నువ్వు ఇట్లా చేస్తున్నావా? బామ్మగారు నన్ను సంతోషపడని కానీ ఆస్తి ఆస్తి అని కోరుతున్నావు నా బిడ్డను.
అరే బామ్మాది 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 నాకు అది చేసుకున్నా వేరే అమ్మాయి. ఆ బామ్మాది అని చేసుకున్నా నేను. బామ్మాది వేరే చేసుకున్నా, బామ్మాది లగ్గం చేసుకున్నా. బామ్మాది వేరే నాకు అనుకునే చేసుకున్నా.
సతీషు, మేము అతిగా సర్పంచ్ గారు నిల్చున్నాం. మరి మీదికి మీదికి గలాట్ వస్తే ఎట్లా? నీకు అంతగానం ఉంటే మీకు ఊరు సర్పంచ్ పిలిపి అంత కూర్చుంటేనే కాదు. గిట్ల అయితే పంచాయతీ కలవదు.
అయితే నువ్వు సర్పంచ్ అంటున్నావు కదా, నాకు అప్పుడు ఆ ఒప్పుకున్నప్పుడు ఆ ఉన్న పెద్ద మనుషులు పిలిపిస్తాను.
అదే నువ్వు చెప్పిన లెక్కలేదు. అట్లా ఊరి మీ ఊరు సర్పంచ్ పిలిపి అప్పుడు మాట్లాడతావు. నువ్వు ఇట్లా నేను మాట్లాడతావు, మా నీకు వాల్యూ ఇవ్వకపోతే ఎట్లా?
అప్పుడు ఒకరికి ఉందని నేను చేసుకున్నానే. ఆ బామ్మది వచ్చినా ఆస్తి గురించి మాట్లాడుతున్నా.
అదే మాట్లాడు. నువ్వు ఎట్లా ఏ పొజిషన్లో నీకు అర్థమవుతుందా? నువ్వు ఏ పొజిషన్లో కరెక్ట్గా లేవు. మీ ఊరు పర్సన్ సర్పంచ్ పిలిపించాను.
సరే పిలిపిస్తా, సర్పంచ్ కాదు కానీ మా పెద్ద మనుషులు పిలిపించుకుంటారు.
పిలిపించుకో, నీకు నచ్చిన వాళ్ళు పిలిపించుకో,
పిలిపిస్తా,
పిలిపించలేదు పంచాయతీ లేదా? కానీ ఇలా మీ
ఫోన్ చేస్తా.
పిలిపించుకో, మేము ఇవాళ ఓనర్ మేము
ఎట్లా? వచ్చిందా?
సరే ఏదో
సరే పిలిపించుకో, పిలిపించుకో.
ఫోన్ చేసి పిలిపిస్తా, జర రావురు మీరు. హలో
హలో.
హలో శంకరా,
ఏంటన్నా ఎటో
తోలుకొచ్చుకో,
హలో హలో శంకరా, వస్తున్నా ఎక్కడ?
ఇదేం పెద్ద మనిషి పోతున్నా.
తోలుకొచ్చుకొని.
ఏం జరిగింది? ఏమైంది?
ఏ పొల్లను ఊక కొడుతుండే మా అల్లుడు, తాగత్తుండు కొడుతుండు. ఆయన మనసులో ఏం పెట్టుకున్నాడు ఏంటిది నాకేం అర్థం అయితలేదు. ఇక
ఏమైందమ్మా? ఏమైంది?
ఏముంది తాగుడు కొట్టుడు. ఏందని అడిగితే మీ అమ్మ నాన్న నాకు ఆస్తి ఇస్తానన్నారు ఏమని చెప్పంటుండు.
అవును,
ఫస్ట్ ఏమైనా ఒప్పుకున్నారా?
ఏమో నాకు తెలియదు, మరి వీళ్ళకే తెలుసు.
మేమేం ఒప్పుకున్నాం బిడ్డ, మేమేం ఒప్పుకోలేదు.
మరి ఒప్పుకొని అంతలో ఎందుకు చేస్తుండేనే?
కానీ కాకపోతే ఆయన ఇప్పుడు పెళ్లి కాకముందు మాకు ఒక్కతే బిడ్డ కదా సర్పంచ్ సాబు, ఒక్కతే బిడ్డ కాబట్టి ఆయన ఆస్తి మొత్తం నాకే వస్తుందని ఆశపడ్డట్టున్నాడు.
ఓకే ఓకే. అరే ఆశపడితే మరి ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు కదా,
ఇక మరి ఇక అది మీరే చెప్పాలి. ఇక
మరి అది ఏందో సంగతి ఏందో మరి అడుగుదాం. మరి ఎటువైనా మరి ఆయన?
యాక్షన్.
ఏమైందమ్మా?
ఏముంది, రోజు తాగుతాండు కొడతాండు. ఏందంటే మీ అవ్వయ్యప్ప నాకు ఆస్తి ఇస్తానన్నారు పెళ్ళప్పుడు, ఇంక ఇత్తలేరేందని చెప్పి రోజు కొడతాండు.
మరి ఉన్నాడా? మాట్లాడదాం.
ఏమో బయటికి వేండు, ఎటు వేండో ఏమో.
బయటకు వెండి పెద్ద మనుషులు తోలుకొని అత్త అన్నాడు. ఇక ఎవరిని తోలుకొని రాని మరి.
నీ పెట్టలేదు ఇక.
కూర్చో.
సతీష్, మీ ఊరేలేనా వీళ్ళంతా?
పెద్దవాళ్ళు మా ఇంటి పక్క వాళ్ళు
యాక్షన్. సతీషు, ఏమైంది?
చెప్పు
ఏంటి లొల్లి? రోజు లొల్లి పెడుతున్నావట, తాగొచ్చు చేసి చేస్తున్నావట, ఏంది ఇదంతా రామాయణం ఏంది? మంచి భార్య ఉంది, నువ్వేమో గిట్లా చేస్తున్నావు, ఎందుకు ఇంత లొల్లి? ఏం జరిగింది అసలు?
ఏం జరిగింది? ఏం లేదు, అత్తగారు ఆస్తి నాకు కావాలి, అందుకనే ఆమెకు నేను రోజులే చెప్పబట్టి పోయిరా అంటే పోతలేదు.
అత్తగారు ఆస్తి ఎట్లా ఇస్తారయ్యా నీకు? అలా ఏమైనా ఒప్పుకున్నారా నీకు? అగ్రిమెంట్ రాసి ఇచ్చారా?
అగ్రిమెంట్ లేకుండా పెళ్లి చేసుకునేటప్పుడు ఆమె ఒక్క ఆమెనే ఉంది.
ఓకే.
నేను చేసుకునేటప్పుడు వాళ్ళు అన్నారు అంత ఆస్తి అంతా నీకే నీకే అంటే నేను చేసుకున్నాను, లేకపోతే ఆమె నేను చేసుకోపోదు.
ఆహా.
అవునయ్యా, బామ్మరిది వచ్చినందుకు సంతోషపడాలి కదా. నీకు భార్య తోడు మంచిగా బామ్మరిది వచ్చిండు కాబట్టి నువ్వు
వచ్చింది బంగారు బామ్మ ఇది వచ్చిన కానీ నాకు ఆస్తి అంతా పోయింది.
అవో మరి అట్లా అంటే ఎట్లనయ్యా?
ఎవరి కోసం వచ్చిండు? నేను ఒక్క బిడ్డ ఉందని నేను చేసుకున్నా, లేకపోతే నేను చేసుకోకపోతే వేరే మత్తు ఉన్నాయి సంబంధాలు బయట.
అట్లనా?
ఓహో, జర గరం గరానికి రాకు, గరంకి రాకు, జర శాంతిగా మాట్లాడు. ఎందుకే అంత గరం వచ్చుడు?
ఆయన ఆస్తి నాకు ఇవ్వంటే నేను ఏం మాటలేను.
నీ ఆస్త ఎట్లయితుందా?
అందుకనే
అలాగ ఆల్రెడీ కొడుకున్నాడు, కొడుకున్నాక నీకు ఆస్త ఎట్లయితుంది?
నా లగ్గమేటప్పుడు లేడు, నాకు తెలియదు
మరి ఇప్పుడు వచ్చిందిగా,
అది. మరి నేను ఇప్పుడు అందుకని నాకు కావాలి, కానీ అప్పుడు నేను ఆస్తి కావాలి.
అట్లా ఎట్లా కుదురుతుంది? కుదరదు. మీ పెద్దవాని చేయి, మీ పెద్దవాని చేయి ఉంటే రమ్మని చెప్పు. ఓలే వాళ్ళు అన్న, ఏందన్నా ఈ సంగతి ఏందన్నా? మంచి
అదేమే అప్పుడు పెళ్ళైనప్పుడు ఒక అది చెప్పిండ్రు, ఆస్తి అంతా నీకే ఉంటుంది కదా బిడ్డ అని చెప్పిండు.
ప్రేమ దింపుకొని చేస్తా.
ఆయన నిన్నటి పెళ్లి చేసుకున్నాడు.
అది గట్టెట కుదురుతుంది అన్న. అప్పుడు అంటే అప్పుడు లేరు కాబట్టి వాళ్ళకి లెక్క.
దాన్ని మీరు పరిష్కారం చేయాలి.
ఇప్పుడు ఎట్లా పరిష్కారం చేస్తావన్నా? ఇప్పుడు అదే ఆల్రెడీ ఉండనే ఉండే. ఇప్పుడు బామ్మర్ది రానే వచ్చే బంగారం లాంటి బామ్మర్ది ఉండగా మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. ఆస్తి గురించి ఏందో నాకు అర్థం కాదు.
నాకేమేం చేయాలి వచ్చినాక ఉన్న ఆస్తి అంతా ఆయన పేరు మీద చేస్తట్టున్నారా ఊరోళ్ళు అంతా అంటారు, పాట పాడతారు.
అరే కాదు పెద్ద మనిషి, ఒకళ్ళ మా కొడుకు ఇట్లా పుట్టపోతే ఇద్దం కావచ్చు, ఇప్పుడైతే ఉన్నాడు కదా, మరి ఆస్తి రాసి అంటే నా కొడుకు ఎటు
ఉంటుండే ఆయన
నా లగ్గం కాక ముందుకు అత్తగారి మీద ఎంత వస్తుందో అంత నాకే కావాలి. తర్వాత సంపాదించుకుని దానికి ఇయ్యని.
మరి ఇప్పుడు మీరు గిట్లా గిట్లా మాట్లాడితే అంత కాదు, మరి ఈ పంచాయతీ ఇట్లా చెప్తే కాదు. కానీ మొత్తానికి నీ మొత్తం ఆస్తి కావాలా నీకు?
నాకు కావాలి అత్తగారు ఆస్తి కావాలి, కావాలి.
సర్పంచ్ సాబ్ మీరు పెద్ద మనుషులు, ఆయన చెప్పినట్టు కాకుండా మీరు ఏదో
అట్లా కాదు.
మీరే ఏదో చేయాలి కానీ ఆయన చెప్పినట్టు అవుతుందా? వాళ్ళు చెప్పినట్టు అవుతుందా?
ఆవు పెద్ద మనిషి ఈయన ఆస్తి కోసమే చేసుకున్నాడా? నా బిడ్డని సంసారం చేస్తాను కాదా?
ఏమో గిట్లున్నాయి మాటలు చూస్తే.
అవు నేను ఒక బిడ్డ ఉందనే చేసుకున్నానే, ఉన్న ముచ్చట బామ్మ.
అరే ఏం మాటలు మాట్లాడతావా? నా ఒక్క బిడ్డను బంగారం వస్తుంది దాన్ని ఇచ్చుడే ఎక్కువ నీకు. మరి నువ్వు ఇంకా ఆస్తి గురించి మాట్లాడుతున్నావా?
నేను ఆస్తి కోసమే చేసుకున్నా.
ఏ ఆస్తి కోసమే చేసుకున్నా నీకు అనడానికి సిగ్గు అనిపిస్తలేదా కొద్దిగా?
బిడ్డ అనే వచ్చిన మీ ఇంటికి, లేకపోతే అరే నీకు కనటానికి సిగ్గు అనిపిస్తలేదా? నువ్వు ఎట్లా కన్నావా బామ్మర్దిని?
కంటే మాత్రం నా పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరికి ఇస్తా ఆస్తి, నీ ఒక్కరికే ఇస్తానా?
నీకు మళ్ళీ ఉడతనే అనుకున్నా ఏదో నేను చేసుకున్నా కదా ఒకటే బిడ్డ అని. లేకపోతే వేరే ఊరికా ఇంకోటి కూడా ఉండదు.
అట్లాంటి నీకు ఏమైనా కాగితాలు రాసి ఇచ్చినావా?
రాసి ఇవ్వకుండా నాకు అత్త నాకు తెలుసు, ఒక బిడ్డ ఉన్నా కాడ ఏమని పోతే అల్లుడికి బిడ్డకి ఇస్తానని వచ్చిన.
ఉన్నారు పెద్ద మనుషులు వింటుండ్రు అని చెప్తారు వాళ్ళే.
ఏం చెప్తారు?
సర్పంచ్ అయ్యా ఏదన్నా ఉంటే ఇక నువ్వే మాట్లాడు. ఈ లొల్లి దిగేటట్టు లేదు, అయ్యేటట్టు లేదు.
అది లగ్గమైనాక వాళ్ళ కొడుకు పుడితే దానికి నేను చేయాలి?
ఏదన్నా ఉంటే నువ్వే మాట్లాడు.
లగ్గం నా లగ్గం అయినాక వాళ్ళ కొడుకు పుడితే దాని తర్వాత సంపాదించుకుని వాళ్ళకి ఇవ్వను.
ఇక ఇట్లా కాదు, మాట్లాడదాం మాట్లాడదాం. నువ్వు ఇట్లా శాంతంగా ఉంటే మాట్లాడదాం, కూర్చొని మాట్లాడితేనే కలవది.
ఇగో ఇప్పుడు ఏది ఉన్నా కానీ కూర్చొని మాట్లాడదాం. ఈ లొల్లొద్దు ఏదొద్దు చెప్తున్నా, మాట్లాడుర్రి సార్ మీరే.
కూర్చొని
ఏం మాట్లాడతారో మాట్లాడు, మీ ఇష్టం. నేను చెప్పింది మీ ఇష్టం, ఏది చేస్తానంటారో అది చేయరు. నాకైతే ఏదో ఒకటి చేయరు. ఇప్పుడైతే
ఉన్నారు కదా పెద్ద మనుషులు అయితే వచ్చిర్రు కదా, మాట్లాడతారు తీయగా మాట్లాడురయ్యా మీరే.
మాట్లాడరు, ఏం మాట్లాడతారు మాట్లాడరు. న్యాయం మాట్లాడతారా అన్యాయం మాట్లాడతారా నేను చూస్తాను.
మాట్లాడదాం.
సరే మంచి
మాట్లాడు మాట్లాడు సర్పంచ్ సార్, మాట్లాడు.
ఓకే
ఓకే ఆగురే ఆగులే. మీరు మాట్లాడుకోండి. నా పెదాంతం ఎందుకు పిలిపించిరా? ఏందన్నా ఏంది ఇదంతా? పిలిచి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడు, ఏదో మీరు చెప్పురా, మీరు చెప్పురు మరి.
సమానం ఏంది? అరే మేము వచ్చినాం అందుకే మిమ్మల్ని అడుగుతున్నాం. మిగతా మీకు మనిషి ఎట్లా చెప్తున్నాడు?
ఇక మరి ఇక మొదలు అది నిజమే కానీ మొదలు బామ్మర్ది లేక ఆశపడ్డాడు.
చెట్టు అంత మనిషి ఉన్నాడు, చెట్టు అంత మనిషి.
ఇప్పుడు శరసాయం చేసే ఏంది
ఎట్లా చేస్తారే చెరసాము?
చెరసాయం ఎట్లా చేస్తారు? చెరసాయం ఎట్లా చేస్తారు?
చెరసాము ఎట్లా చేస్తారే
ఎందుకంటే మొదలు ఆస్తి అంతా ఆయన ఉన్నా ఆయన కొడుకు ఆశపడ్డాడు కదా,
ఆశపడ్డాడు కదా ఫస్ట్ ఇక.
అంటే
ఏదో ఇంత మీరు చేయాలి.
అది న్యాయం అనిపిస్తుందా? అది ఇక్కడ చెరసాము చేస్తా? అరే
మరి బిడ్డకి ఇప్పుడు కాలంలో చూసుకొని శరసంగంలో అయితే అవుతుంది.
అవుతుంది. ఇక చెట్టు అంతా 25 ఏళ్ళ మనిషి, అది ఎంత బండకు బండి ఉన్నాడు, పని చేసుకుని బతకరాదా? మంచి బెల్లము దానికి
బండకు బండి ఉంటే ఏం చేయాలి? బండకు బండి ఉంటే నేను లగ్గం చేసుకున్నప్పుడు ఒకరే ఉన్నారు కదా, ఒకటే బిడ్డ అని ఇచ్చిర్రు.
అయితే ఏందా ఇప్పుడు బొమ్మ ఉడితే ఇంకా బంగారు లాంటి బామ్మారిదికి ఇంకా
అట్లా కాదు ఇప్పుడు, అట్లా కాదు, అట్లా కాదు సారు, సర్పంచ్ సారు, అది లెక్క ఆయన కిత్తా అన్నారు, అందు గురించి సగం ఇయ్యండి.
నాకు అవన్నీ కాదు, అత్తగారు ఆస్తి నాకు ఇస్తాన్నారు, నాకు ఇవ్వాలి.
అరే సగం ఎట్లా ఇస్తాం మేము?
ఎట్లా ఇస్తారు?
ఇయ్యము. మేము చెప్పినామా ఇస్తామని? ఒకవేళ మా కొడుకు లేకపోతే ఇద్దం కావచ్చు.
అరే ఇస్తే ఎలాగిస్తారు? మీ బిడ్డకే ఇస్తారు కదా,
అప్పుడు కొడుకు లేకుండా ఇప్పుడు కొడుకున్నాడుగా మాకు.
ఇయ్యాలి. అప్పుడు లేకుండానే నేను చేసుకున్నా.
ఏ అట్లా కాదు.
మరి ఎట్లా చెప్పవే నువ్వు సర్పంచ్ సారు?
అరే చిరసాము ఎట్లా చేస్తారా? చిరసాము చేయరు అట్లా.
ఏదో కావాలి ఆయన.
గారికి ఇచ్చిన మాట ఇచ్చిన ఏమైనా నోటీస్ ఉందా?
ఏం లేదు కానీ ఇక ఆయన ఆశపడుతుండు, ఆయన ఆశపడుతుండు.
నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు.
ఆయనకు మేమేం కాగితాలు రాసియలేదా? ఉన్న ముచ్చట చెప్తున్నా.
మరి అయిపోయా.
నాకు ఒక్క బిడ్డ, నా ఒక్క బిడ్డను ఇచ్చినప్పుడు ఆయన అనుకున్నాడు మొత్తం ఆస్తి నాకే వస్తుందని. మరి నేనేం చేయాలి చెప్పు? అట్లా అనుకుంటే ఎట్లా? ఆయనే యువకుడు, మంచి భవిష్యత్తు ఉన్నోడు. మేము ఇప్పుడు దాదాపు 50 ఏళ్ళ దగ్గరికి వచ్చినాం. మేము ఎక్కడ కష్టం చేసుకుంటాం? ఆయన సంపాదించుకోవాలి కానీ మమ్మల్ని పీడిస్తే ఎట్లా?
చెట్టు అంత మంచి బరాబర్ ఉన్నావు, జబర్దస్త్ ఉన్నావు, నీకేందయ్యా బండా బండ మనిషి నువ్వు, మంచి బంగారం లాంటి పిల్ల ఉండగా ఏందయ్యా నువ్వు ఇట్లా చేస్తున్నావు?
నాకు కావాలి, ఆస్తి కావాలి.
ఆస్తి గురించే చేసుకుంటావా? ఆస్తి గురించే చేసుకుంటారా ఎవరైనా చేసుకుంటే?
నేను చేసుకున్నా అప్పుడు ఆస్తి గురించి చేసుకున్నా.
నీకు ఆస్తి కావాలి కానీ పెళ్ళం వద్దా?
అరే అప్పుడు అయింది
ఆస్తి ఆస్తి అని ఆస్తి గురించి మాట్లాడతావు.
పెళ్ళాం ఎందుకంటే పెళ్ళాం కావాలి, ఆస్తి కావాలి, పెళ్ళాం కావాలి, ఆస్తి కావాలి.
ఇక అట్లా కాదు కానీ ఇగో ఆస్తి గురించి మీకు అట్లా ఆలోచిస్తే కలవదు ఇక.
ఏం చెప్తున్నా?
అన్నగా
ఏదో నీ మొహం ముద్దుగుందని పిల్లనిచ్చినాం, నువ్వు ఈ ఆస్తి కోసం చేసుకున్నావు అని తెలియదు మాకు.
నువ్వేందో తెలియకపోయినా నీ గుణమేందో తెలియకపోయినా మావయ్య చెప్పిర్రని పెళ్లి చేసుకున్నా. రోజు కొట్టి తాగి ఎన్ని చేసినా కూడా భరించుకున్నా. అయినా ఇప్పుడు పెద్ద మనుషులు చెప్తే మారుతావని అనుకున్నా. అయినా నీ దాంట్లో ఏ మార్పు లేదు, ఇప్పటికీ ఆస్తి కావాలని అంటాను. నీకు పెళ్ళ ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడే అత్త, నేను కూడా పోతా మావయ్యతోటి. అమ్మ రా పోదాం బాపు పా.
ఏ ఆగు బిడ్డ ఆగు, అట్లా పోతే ఎట్లా?
ఆమెకి ఇష్టం లేనప్పుడు పోతే పోయి, ఎందుకు ఆపుతున్నావు అత్తమ్మా? పోనీ పోనీ, మీరే ఆపుతారు పో.
అట్లనా? అంతేనా? ఆహా, నువ్వు ఆస్తి కోసమే చేసుకున్నావు అన్నట్టు.
అరే ఆస్తి కోసం అంటే అప్పుడు ఒక బిడ్డ ఉందని చేసుకున్నా, తర్వాత మీకు కొడుకు పుడితే ఏం చేయాలి దానికి? అది నలుగురు అడుగుదామా అంటే మీరే ఉడకబడుతుంది. అడిగి తెలుసుకోరు నలుగురు, ఉన్నారు కదా పెద్ద మనుషులు. మీరు ఉరికితే నా పరిష్కారం అయితే మరే
నువ్వు ఆస్తి అడిగితే పరిష్కారం అవుతుందా మరి?
అడుగురు కదా, సర్పంచ్ ఉన్నారు కదా అక్కడ.
చెప్పేదాకా ఏడుంటాను, ఆయన
వాళ్ళు ఎట్లా చెప్తే గట్లిందాం,
మరి ఇంట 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 కానీ
చెప్పినట్టు మరి సర్పంచ్ చెప్పినట్టు ఇను మరి.
వాళ్ళు ఎట్లా చెప్తే గట్లిందాం.
చెప్పమను, ఇక చెప్పమా.
ఆస్తి కోసం చేసుకున్నా అనటానికి నీకు సిగ్గులేదావా? బంగారం వసుడి నా బిడ్డనిచ్చిన నీకు. సాదుకొని బతకాలే, బుద్ధిమంతులు లెక్క బతకాలి కానీ గిదేంది నాకు ఆస్తి కొరకు కొట్లాడబెట్టుడు అని.
ఇగో బాపు సర్పంచ్ చెప్పినట్టు ఇంటా అంటాడు కదా, చూద్దాం అంత ఏమింటాడో మరి చెప్పని.
చెప్పని సర్పంచ్ సాబ్ చెప్పని, వాళ్ళ పెద్ద మనుషులు ఉన్నారు, మన పెద్ద మనుషులు ఉన్నారు, అందరు చెప్పని.
చెప్పా సర్పంచ్ సాబ్, ఏదో ఒకటి చెప్పేసి ఈమెతోటి ఏదో ఒకటి చెప్పేసి మళ్ళీ ఈ లొల్లి.
ఆగురే ఆగురే ఆగురి, మీరే మాట్లాడుకుంటే అయిపోతుందా పరిష్కారం దీనికి? అట్లా కాదు కానీ మీరు జర ఆగుర్రి. ఇప్పుడు ఏం చెప్దామంటావు సతీషు? ఆ పెద్ద మనుషులు ఏం చేద్దాం?
ఏమోనా ఇప్పుడు నువ్వైతే మొత్తం కథ వింటున్నావు కదా, మరి నువ్వు చెప్పినట్టు వింటా అంటున్నావు ఆయన.
ఓకే వింటారా నా మాట చెప్తే? ఇప్పుడు వింటా, మీరు ఒప్పుకుంటారు కదా, ఒప్పిస్తారు కదా?
వినిపించాలి, ఒప్పిస్తాం, ఒప్పకపోతే సెవెన్ వీకుడే.
ఒక మాట చెప్తావా సతీషు? నా ఒక మాట వింటా, నా మాట వింటావా లేదా?
ఇంత చెప్పిగా చెప్పు.
వింటావా? ఇగో ఇదంతా లొల్లి కాదు, ఇదంతా గాయం కాకు, మంచిగా బంగారం లొల్లి మాట చెప్తాను, బరాబర్ విను. మీ అత్త పేరు మీద ఎంత ఆస్తుందో అది నువ్వు రాయించుకో. మీ బామ్మారిది మామ పేరు మీద నా ఆస్తి అంతా బామ్మది రాసిస్తావు మామ. ఈ ఇట్లా అయితే మేము వింటావు.
ఓకేనా? అత్త పేరు మీద ఆస్తి ఎంత ఉందో అది నీ పేరు మీద రాసిస్తారు. బామ్మారికి మామ పేరు మీద ఆస్తి ఎంత ఉందో బామ్మారికి రాసిస్తారు.
సరే కానీ ఒప్పందం.
ఒప్పందమేనా? పక్కనా?
పక్క.
ఇక మరి అన్నయ్య
సతీష్, మరి నువ్వు ఒప్పుకున్నావా ఆ ముచ్చట? అత్త పన్నది నీకు, మామ పన్నది ఆ పిల్లగానికి.
అరే ఏంది
సతీష్, నీకు ఆయన చెప్పిన ముచ్చట సర్పంచ్ చెప్పింది ఒప్పుకున్నావా? వాస్తులు మామయ్య బామ్మర్దికి, అత్తయ్య నీకు. మళ్ళీ లొల్లి చేయకు.
సరే ఒప్పుకున్నా.
మళ్ళీ భార్యను కొట్టుడు తిట్టుడు తాగుడు బంద్ చేయి.
సరే ఇక కలిసే ఉంటాం.
మంచిగా నేను పోతున్నా మరి.
ఏ పో ఇక, పో పో.
మరి ఇక మంచిగా ఉండు.
అప్పటికి రాపో, సాయంత్రం రాపో.
సాయంత్రం.
ఓకే సతీష్ భాయ్ పోయేస్తాం మరి.
పోయిరండి, అప్పటికి రా.
ఓకే.
అవు గాని నా పేరు మీద ఆస్తే లేకపోయే నువ్వు అల్లునికి ఎట్లా రాసిస్తా అన్నావు?
ఏ వాళ్ళైతే మంచిగా ఉండంతి, అది వరకు ఏదో ఒకటి చేస్తా, వాళ్ళే మంచిగా ఉంటారు పా.
మళ్ళీ లొల్లి కాదా? మళ్ళీ ఒర్రడా?
ఏ ఏం కాదమ్మా, ఏం కాదు, ఏమవుతుంది, ఏం కాదు. ఆయనకి ఇవి తెలుసా? ఏం కాద్దా.
అమ్మా బాబు ఇంత తినిపోతురా? ఎండలు పడచ్చిర్రు.
ఏ మళ్ళీసారి అత్తంతి బిడ్డ, ఈ లొల్లిలేదు,
అమ్మ తినిపోతురా?
మళ్ళీ ఎప్పుడన్నా వస్తుంది బిడ్డ, నువ్వైతే మంచిగా ఉండు.
మళ్ళీ ఎప్పుడన్నా వస్తాం బిడ్డ, మంచిగా ఉండు.
సరే, ఇంత తిండి పోయిందని కూడా ఎడతాడు పోడు మీరు తినిపోతే అడవైనోడు.
Action.
Hi friends, welcome to Satish Orange YouTube channel. ఎట్లుంది మా వీడియో? మంచిగుందా? మరి ఇలాంటి మంచి మంచి నవ్వించే వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మీ కామెంట్ షేర్ మాకు ఎంతో ముఖ్యం, ఎందుకంటే మేము ఇంకా మరెన్నో వీడియోస్ చేయడానికి సహాయపడుతుంది. Please do subscribe. పక్కన ఒక గంట ఉంటుంది, గట్టి కొట్టండి.
కింద గట్టి కొట్టండి.
ఇవాళ ఉన్నది, ఇవాళ వెళ్ళి ఇంటికాడ ఒక నమాన వెళ్ళి చేస్తా. ఎటైతే.